సంతానం ఒక కల, ఒక కుటుంబానికి సంపూర్ణత. ఎన్ని ప్రయత్నాలైనా ఫలితం రాకపోతే ఆ బాధను ఎవ్వరూ అర్థం చేసుకోలేరు. ఒక సంవత్సరం కంటే ఎక్కువగా ప్రయత్నిస్తున్నారా? ప్రతి నెల ఆశతో, నిరాశతో తిరిగి వస్తున్నారా? ఇది మీ తప్పు కాదు. వీర్యకణాల సమస్యలు కావచ్చు, పీసీఓడి కావచ్చు, ఫాలోపియన్ ట్యూబ్ సమస్య కావచ్చు, ఫైబ్రాయిడ్స్ లేదా ఎండోమెట్రియోసిస్ కావచ్చు. సరైన నిర్ధారణ ఉంటే సరైన చికిత్స తప్పకుండా ఉంటుంది. అందుకే Shreya fertility centre, టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్ Anantapur లో మీ సంతాన కలకు నమ్మకమైన వైద్య సహాయం. మెగా న్యూ ఇయర్ ఆఫర్తో ఉచిత సంతాన సాఫల్యత శిబిరం. ఈ క్యాంప్లో రిజిస్టర్ చేసుకున్న వారికి ఐవీఎఫ్ ఐసిఎస్ఐ కేవలం తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఐయుఐపై ఇరవై ఐదు శాతం రాయితీ. డాక్టర్ జి చంద్రమోహన్ గారు, డాక్టర్ పి రాజ్యలక్ష్మి గారి అనుభవజ్ఞులైన వైద్య పర్యవేక్షణలో ఉచిత సేవలు, కన్సల్టేషన్, కౌన్సిలింగ్, ఫర్టిలిటీ స్కానింగ్. తేదీ నాలుగు జనవరి, ఆదివారం. ఇక ఆలస్యం చేయకండి. మీ కలకు ఈ రోజే మొదటి అడుగు వేయండి. ఇప్పుడే సంప్రదించండి. SHREYA hospital fertility centre, Anantapur.